దావీదు ఎవరంటే ఒక రాజు, ఇశ్రాయేలీని పరిపాలించిన రాజు, దేవుడి ఇష్టానుసారుడు, దేవుని హృదయానుసారుడు. దేవునికి స్తోత్రం. ఒక ఆశీర్వదింపబడిన వ్యక్తి, ఒక దీవించబడిన వ్యక్తి, ఒక సక్సెస్ఫుల్ పర్సన్, ఎక్కడ యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో విజయం పొందిన వ్యక్తి. ఇతను ఒప్పుకుంటున్న మాట ఏంటో తెలుసా? నేనైతే, మీ అందరి గురించి నాకు అనవసరం, నేనైతే. ఇతను అంటున్నాడు, నేనైతే మాత్రం ఒక పచ్చని ఒలివ చెట్లాగా ఉంటాను. ఎక్కడో తెలుసా? దేవుని మందిరంలో. దేవునికి స్తోత్రం. ఈ దినాన మనం కూడా మందిరానికి వస్తాం, కానీ మనం నేనైతే అనే మాట మాట్లాడం. మనం ఏం చేస్తాం తెలుసా? వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూసి వాళ్ళు అలాగున్నారు కదా, వీళ్ళు ఎలాగున్నారు కదా, వీళ్ళు ఎలా చేస్తున్నారు కదా, వాళ్ళు అలా చేస్తున్నారు కదా అని వాళ్ళతో ఏళ్ళతో ఏళ్ళతో వాళ్ళతో పోల్చుకుని మన నిర్ణయాలు మార్చేసుకుంటుంటాం. కీర్తనాకారుడైన దావీదు అలాగా లేడు. దావీదు అంటున్న మాట ఏంటో తెలుసా? మీరు ఎలాగైనా ఉండండి, మీరు ఏమైనా చేసుకోండి, నేనైతే నేను మాత్రం దేవుని మందిరంలో ఒక పచ్చని ఒలివ చెట్లాగా ఉంటాను. దేవుని మందిరానికి వస్తున్న మనం కూడా ఈ నిర్ణయం లాంటి నిర్ణయం తీసుకోలేదు. ఏంటంటే నేనైతే అనే నిర్ణయం రావాలి మనకి. ఈ రోజు మనం ఇలాగ మారాలి, నేనైతే. ఈ రోజు చాలా మంది మందిరానికి వస్తారు, అన్నిట్లో నేను అంటారు, కానీ మందిరంలోకి వచ్చేటప్పుడు నేను అనరు, వాళ్ళు ఏళ్ళు అంటుంటుంటారు. మందిరానికి వచ్చేటప్పటికి వాళ్ళు ఏళ్ళు ఉండకూడదు. మందిరానికి వస్తే నేను నేను దేవుణ్ణి కలుసుకోవాలి, నేను దేవుణ్ణి ఆరాధించాలి, నేను ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, నేను యెహోవాను సేవించాలి. నేనైతే మందిరానికి వెళ్ళిన తర్వాత నీ మట్టుకు నువ్వు, నా మట్టుకు నేను అన్నట్టుగానే ఉండాలి.